Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి గెట్ టుగెదర్ పార్టీ గురించి అండి. ఈ గెట్ టుగెదర్ మా 10th batch చేసుకున్న గెట్ టుగెదర్ అనమాట. గెట్ టుగెదర్ అనేది ప్రతి విద్యార్థికి ఎంతో ప్రత్యేకమైన అనుభవం. ఇది మిత్రులు, ఉపాధ్యాయులు, పాఠశాల అనుభవాలు, ఆటలు, పాఠశాల కార్యక్రమాలు మరియు అనేక జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. అసలుకి గెట్ టుగెదర్ అనగానే మనము ఫస్ట్ ఏం ఫీల్ అవుతాం చెప్పండి? ఓహో, మా 10th batch నేను ఈరోజు మీట్ అవ్వబోతున్నాను. అసలు గెట్ టుగెదర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అసలు ఎప్పుడు పెడతారు అని, ఆ డేట్ ఎప్పుడు ఫిక్స్ చేస్తారని మనం గ్రూప్లో చాలా డిస్కషన్ చేసుకుంటాము. ఇంకా ఫైనల్గా ఆ గెట్ టుగెదర్ ఎప్పుడో అనౌన్స్ చేస్తారు. ఆ డేట్ రాగానే ఇంకా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆహా, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అన్నట్లు ఈగర్గా వెయిట్ చేస్తాము. ఇంతలోనే ఇక గెట్ టుగెదర్ వచ్చేస్తే, ఆ డేట్ వచ్చేస్తుంది. ఇక మనము మనం చదువుకున్న స్కూల్కి వెళ్తాము. అక్కడ అంటే మనము 10th వరకు చదువుకునేది ఒక లెక్క. 10th after మనం ఎన్నో కాలేజెస్ మారుతూ ఉంటాము, ఎంతోమంది ఫ్రెండ్స్ని కలుస్తూ ఉంటాము. ఎన్ని మారినా ఏది చేసినా మన 10th batch friends అంటే ఒక స్పెషల్ అన్నమాట. అంటే అన్ని ఇయర్స్ కలిసి చదువుకున్నాం కాబట్టి వాళ్ళతో ఎన్నో మెమరీస్ ఉంటాయి మనకి. అన్ని మెమరీస్ని మనం ఈరోజు షేర్ చేసుకోవచ్చు, మళ్ళీ ఒకసారి రీకలెక్ట్ చేసుకోవచ్చు ఆ మెమరీస్ అన్నిటిని అనే ఫీలింగ్తో మనం ఉంటాము. అరే మనం ఇలా చేసేవాళ్ళము స్కూల్లో, ఇలా తిట్టుకునే వాళ్ళము, నువ్వు అప్పుడే ఇంత పెద్దవాళ్ళవి అయిపోయావా, ఎంత పెద్దదాన్ని, అప్పుడే ఎలా ఉండేదాన్ని, ఇప్పుడే ఎలా ఉండేదాన్ని, ఇంత మారిపోయావా అన్నట్లు వాళ్ళు చాలా ఆప్యాయతగా మాట్లాడుతూ ఉంటారు. ఆ ప్రేమని మన మాటల్లో చెప్పలేమన్నమాట. కొంతమంది హైయర్ స్టడీస్ కోసం ఎక్కడికో వెళ్ళిపోతారు, ఇంకొంతమంది జాబ్ కోసం సర్చింగ్లో ఉంటారు, ఇంకొంతమంది పెళ్ళవుతుంది, పిల్లలు, చిన్న చిన్న కిడ్స్. వామ్మో, టైం అప్పుడే ఇంత ఫాస్ట్గా అయిపోయిందా, ఇంత పెద్ద వాళ్ళం అయిపోయాం అనే ఫీలింగ్లో ఉంటాము. గెట్ టుగెదర్ అనగానే చాలామందికి ఏముంటుందంటే, గెట్ టుగెదర్ అనగానే నన్ను తిట్టుకుంటారేమో, అసలు మా సార్ వాళ్ళు నన్ను బాగా తిట్టేవాళ్ళు కదా స్కూల్, ఇప్పుడు కూడా వెళ్తే తిడతారేమో భయంతో కొంతమంది రాకుండా కూడా ఉంటారు. అంటే కొంతమంది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, మనం స్కూల్లో చేసిన పనుల వల్ల అవి వాళ్ళు బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళినా ఎవరు తిడతారేమో అనే దాంతో ఉండడం వల్ల కొంతమంది రాకుండా కూడా ఉంటారు. కానీ వాళ్ళు అవి ఏమి మైండ్లో పెట్టుకోరు. అన్నీ అప్పటి వరకే, స్కూల్ సరౌండింగ్స్లో వరకే. మనం స్కూల్ నుంచి బయటకు వచ్చాక అవి మెమరీస్ అవి ఏమి ఉండవు. మన పట్ల వాళ్ళకి రెస్పెక్టే ఉంటుంది. సో టీచర్స్ వాళ్ళు కూడా మనం పలకరిస్తారు, అరే మీరు ఇంత పెద్దవాళ్ళు అయ్యారా, ఏం జాబ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నీ అడిగి తెలుసుకుంటారు. వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు మనతోటి. వాళ్ళు అంటే మా స్టూడెంట్స్ ఇంత పెద్దవాళ్ళు అయ్యారు, ఈ పొజిషన్ ఉన్నారా అంటే వాళ్ళకి కూడా హ్యాపీగానే ఉంటుంది కదా. మళ్ళీ కొంతమంది మన చెప్పిన సార్ వాళ్ళు కొంతమంది చనిపోయి ఉంటారు. వాటి మెమరీస్ కూడా, ఆ సార్ వాళ్ళు మనం ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, వాళ్ళతో ఉన్న జ్ఞాపకాలని వాళ్ళ కోసం ఒక 5 మినిట్స్ మౌనం పాటించడం అలాంటివి కూడా చేస్తాము. అన్నిటిని ఒకసారి గుర్తు చేసుకుంటాము. ఈ మేడం ఇలా అనేది నన్ను, ఈ టీచర్ ఇలా అనేది, ఈ సార్ ఇలా తిట్టేవారు, ఈ సార్ ఇలా చేసేవారు, మేము క్లాస్ రూమ్లో ఇలా ఉండేవాళ్ళం అని ఒకసారి మనం కున్న అనుభవాలని, మన స్కూల్లో ఉన్నప్పుడు మనం ఏం చేసాం అవన్నిటిని కొంచెం ప్రతి ఒక్కరు షేర్ చేసుకునే వాళ్ళం. ఆ విధంగా నేను కూడా షేర్ చేసుకున్నాను. అండ్ యాక్చువల్లీ అక్కడ హోస్టింగ్ చేసేది కూడా నేనే అనమాట. మా క్లాస్లో గర్ల్స్ ఎక్కువ మంది ఉన్నా కానీ ఎవరు రాలేదు. మరి వాళ్ళు ఏ ఫీలింగ్తో రాలేరేమో. యాక్చువల్లీ బాయ్స్ కన్నా గర్ల్స్ కన్నా బాయ్స్ ఎక్కువ మంది ఉంటారు. 19 మెంబర్స్ 20 మెంబర్స్ గర్ల్స్ ఉంటారు. కాబట్టి గర్ల్స్ వాళ్ళు బిజీ ఉండడం వల్ల ఇక కొంతమంది కొన్ని అందరూ ఒప్పుకోరు కదా, వాళ్ళు రాలేదనమాట. ఓ 3 మెంబర్స్ ఏమో వచ్చాము అంతే. సో ఎవరికి ఉన్న మెమరీస్ వాళ్ళు షేర్ చేసుకునే వాళ్ళం. చాలా బాగా అనిపించింది అసలుకి. మళ్ళీ మనము ఇన్ని జ్ఞాపకాలను, అన్ని మెమరీస్ని మళ్ళీ వచ్చాక ఇన్ని మెమరీస్ ఉన్నాయి, మళ్ళీ ఫ్రెండ్స్తో సెల్ఫీస్ దిగడం అవన్నీ మెమరీస్ అన్నిటిని అంటే రేపు పొద్దున్న మన ఫ్రెండ్స్ పిల్లలకి మేము మా ఫ్రెండ్స్ మా 10th batch ఇలా సెలవు గెట్ టుగెదర్ చేసుకున్నాము, మా స్కూల్ ఇది, మా స్కూల్ అది అని చెప్పుకో మన పిల్లలకి మనం చెప్పుకునేటట్లు ఉంటుందని మేము వీడియో చేసుకున్నాను. సో మా సార్, మా ప్రిన్సిపాల్ సార్ కూడా స్పీచ్ ఇచ్చారు. అంటే మన స్కూల్లో ఉన్నప్పుడు మీరు ఇలా చదువుకోవాలి, ఇలా చేస్తే మీరు ఈ పొజిషన్లో ఉంటారు అని చెప్పి లెక్చర్స్ ఇచ్చేవారు. మనం ఇప్పుడు ఒక స్టేజ్కి వెళ్ళాక మీరు ఒక స్టూడెంట్ లైఫ్ ఒకలా ఉండేది, ఇప్పుడు మీరు పెద్దవారేవారు, మీరు ఇంకోటి పేరెంటింగ్లో ఉంటారు, ఇలా మనీ ఎక్కువ వేస్ట్ చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని, అలా ఉండకూడదు, ఇలా అని కొన్ని లెక్చర్స్ ఇచ్చారు. వాటినన్నిటి మేము చక్కగా విన్నాము. ఆ టీచర్స్ కూడా మీరు అప్పుడు అలా చేసేవారు, ఇలా చేసేవారు అన్ని మెమరీస్ షేర్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరు ప్రతి వాళ్ళ లైఫ్లో ఉన్న అన్ని అంటే స్కూల్లో ఉన్నప్పుడు ఎలా చేసేవాళ్ళ స్కూల్ లైఫ్ గురించి అన్నీ చాలా చక్కగా వివరించారు. సార్లకి టీచర్స్కి సన్మానం చేయడం జరిగింది. ఇవన్నీ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అన్నమాట అవన్నీ. కాకపోతే అందరూ వస్తే కొంచెం ఏంటిదంటే బాయ్స్ బాగా అందరూ వచ్చారు కానీ గర్ల్స్ ఎక్కువ మంది రాలేదు, అదొకటే డిసప్పాయింట్ అన్నమాట. ఏది ఏమైనా కానీ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం, చాలా హ్యాపీగా అనిపించింది. అన్ని ఇయర్స్ తర్వాత ఫ్రెండ్స్ని మీట్ అయ్యాం కాబట్టి అందరూ అప్పుడు చిన్న చిన్నగానే పెద్దవాళ్ళు అయిపోయాం, చాలా హ్యాపీగా అనిపించింది. మనం స్కూల్లో చాలా డుమ్మా కొట్టేవాళ్ళం. మా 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 ఇది ఇలా అయింది, దీనివల్ల ఈ రీజన్ తోటి నేను స్కూల్కి రాలేకపోయాను, నేను చాలా చాలా చిలిపి పనులు చేశాను. కానీ అవన్నీ ఒకసారి <laughs> రీకలెక్ట్ చేసుకునేవాళ్ళం. మనం ఈ రీజన్ తోటి స్కూల్ ఎగ్గొట్టేవాళ్ళం కదా, ఆ రీజన్ తోటి స్కూల్ ఎగ్గొట్టేవాళ్ళం కదా, ఇలా ఎంజాయ్ చేసేవాళ్ళం, ఇలా చేసాము, అలా చేసాము అని చేసేవాళ్ళం. మనం తోటి మన పిల్లల్ని తీసుకొస్తే మీ మమ్మీ ఇలా చేసేదిరా, అలా చేసేదిరా అని వాళ్ళకు కూడా చెప్పేవాళ్ళు. వాళ్ళ ఇంటికి వచ్చాక మనల్ని నువ్వు కూడా ఇలా చేసేవాళ్ళు అంట కదమ్మా అని వాళ్ళు కూడా మనల్ని అంటారు. సో ఇలా జరిగేదన్నమాట, ఇలా జరిగింది. ఈ గెట్ టుగెదర్ అంటే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మెమరీస్ ఉండే ఉంటాయి. ప్రతి ఒక్క బ్యాచ్ ఇలా గెట్ టుగెదర్ చేసుకునే ఉంటారు. మీకు కూడా ఇలాంటి గెట్ టుగెదర్ మెమరీస్ ఏమంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
గెట్ టుగెదర్ అనగానే అసలుకి మనము కొన్ని స్కూల్లో ఉన్నప్పుడు కొన్ని టూర్స్కి వెళ్ళే వాళ్ళం. అంటే మన సార్ వాళ్ళు కొన్ని టూర్స్కి తీసుకెళ్ళేవారు. ఆ మెమరీస్ని కూడా షేర్ చేసుకునే వాళ్ళం. అప్పుడు ఇలా జరిగింది, మనం టూర్లో ఉన్నప్పుడు ఇలా చేసాం, అలా చేసాం, అన్నీ ఆల్మోస్ట్ అన్ని మెమరీస్ని గుర్తు చేసుకునే వాళ్ళం. ఆ డేస్ వస్తే బాగుండు మళ్ళీ అసలుకి అనుకునేవాళ్ళం. ఏది ఏమైనా మన school life is best life అనమాట. మనం ఏది ఏమైనా కానీ స్కూల్లోనే ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇంకా వన్స్ స్కూల్ నుంచి బయటకు వచ్చాక ఏ ఎంజాయ్మెంట్ ఉండదు. ఇక ఊరికే చదువుతూనే ఉండాలి. తర్వాత లైఫ్ కెరీర్ అనుకుంటూ దాని వెనకాల పరిగెత్తుతూ ఉంటాం. స్కూల్లో ఉన్న ఎంజాయ్మెంట్ ఇంకా మీకు ఎప్పటికీ ఏది రాదు. ఈ వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా మిస్ అయ్యానా నేను? ఆల్మోస్ట్ అన్నీ చెప్పేసే ఉంటాను. మనము స్కూల్లో ఉన్నప్పుడు మన ఫ్రెండ్స్తో కలిసి ఉన్నప్పుడు మన ఫ్రెండ్స్ చేసిన తప్పుల్ని అన్నిటినీ కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. స్టూడెంట్స్ అన్నప్పుడు స్టూడెంట్ లైఫ్లో కొన్ని మిస్టేక్ అన్నీ అందరు పర్ఫెక్ట్గా ఉండరు, కొన్ని కొన్ని మిస్టేక్ చేస్తారు. మీరు అలా మిస్టేక్ చేశారు కదా, ఆ మిస్టేక్ని మళ్ళీ రిపీట్ చేయకండి. ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, మీరు కొంచెం ఆచితూచి అడిగేయాలి. అన్నీ చాలా వివరంగా చెప్పారన్నమాట టీచర్స్ సార్స్. అప్పుడు మనం 10thలో ఉన్నప్పుడు అంత పేషెన్సీ ఉండేది కాదు. ఇప్పుడు మనం ఎర్నింగ్ స్టేజ్లో ఉన్నాం కానీ మనకి ఇప్పుడు కొంచెం పేషెన్సీ లెవెల్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు జాబ్ చేస్తూ ఉంటారు. జాబ్ చేసే దగ్గర చాలామంది ఒక 10 మెంబర్స్ వరకు అలా కొంతమంది ఇలా ఉంటారు కదా, గ్రూప్స్ ఉంటాయి సాఫ్ట్వేర్స్ అన్నప్పుడు. వాళ్ళతో మాట్లాడడం వల్ల మనకు కూడా మాట్లాడే కెపాసిటీ పెరుగుతుంది. సో దానివల్ల మనకు కూడా పేషెన్సీ లెవెల్ వస్తాయి కాబట్టి అందరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి చాలా పేషెన్సీగా వాళ్ళు చెప్పేవన్నీ మాకే అనిపించింది, అమ్మ స్కూల్లో ఎవరైనా లెక్చర్స్ ఇస్తే ఎంతసేపు లెక్చర్స్ ఇస్తారు, ఎంతసేపు స్పీచ్ అయిపోతుందా అనుకునేవాళ్ళం. అలాంటిది ఎంతసేపు కూర్చొని వాళ్ళు స్పీచ్ ఇచ్చినా కానీ చాలా పేషెన్సీగా విన్నాము. ఏది ఏమైనా school life is best life అన్నమాట. మీకు ఈ వీడియో కనుక తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా టైం అయిపోయింది, ప్రోగ్రామ్ అంతా అయిపోయింది, టైం కూడా అయిపోవడం అంటే లంచ్ టైం అయిపోయింది కాబట్టి మేము ఇక్కడ అందరం లంచ్ చేస్తున్నాము. ఇంకా లంచ్ అయిపోయాక ఇంకా డీజే సాంగ్స్ పెట్టి ఇక ఫ్రెండ్స్ అందరు ఎగురుతున్నారు. ఇంకా పార్టీ అయిపోయింది. ఇక ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. ఆ మెమరీస్ అన్నిటిని కొన్ని ఫొటోస్ సెల్ఫీస్ తీసుకొని అలా తీసుకున్నాక రేపు పొద్దున్న మన పిల్లలకి చూపించడానికి కూడా ఉంటాయి కాబట్టి ఆ మెమరీస్ని అన్నిటినీ కలెక్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది.
ఇది ఏమైనా మీరేమంటారు? 10th batch స్పెషలా కాదా చెప్పండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాంటి గెట్ టుగెదర్ పార్టీస్ చేసుకుంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా friends? Thank you for watching video. Okay అండి, బాయ్.